Hi అందరికీ, welcome to Shiva Santhoshi vlogs. కందగడ్డలతో ఇలా ఒకసారి పులుసు చేసి చూడండి, చాలా tasty గా ఉంటుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ కందగడ్డల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక కొద్దిగా జీలకర్ర, కొన్ని ఆవాలు, చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. పులుసులోకి కరివేపాకే చాలా tasty గా ఉంటుంది. కొద్దిగా కరివేపాకు కూడా వేసుకుందాము. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయినాక కొంచెం పసుపు, చిన్నగా కట్ చేసిన కందగడ్డ ముక్కల్ని కూడా వేసుకోవాలి. కందగడ్డ ముక్కలు కొద్దిగా మగ్గాక కొంచెం ఉప్పు, కొద్దిగా మిరియాల పొడి, ఒక 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకొని కలుపుకోవాలి. కారం మిరియాల పొడి కందగడ్డ ముక్కలకు పట్టి ఆయిల్లో ఫ్రై అయినాక ఇప్పుడు చింతపండు పులుసును పోసుకుందాం. సేపు ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఆయిల్ కొద్దిగా ఇలా పైకి వచ్చాక మెంతి పొడిని వేసుకుందాం. పులుసులో నుంచి ఆయిల్ ఇలా పైకి వస్తే మన కందగడ్డల పులుసు రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు లాస్ట్లో మనం ధనియాల పొడిని వేసుకుందాం. వేసుకొని కొద్దిసేపు మూత పెట్టుకుందాం. అంతే అండి, మన కందగడ్డల పులుసు రెడీ అయిపోయినట్టే. ఇది చాలా tasty గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పులుసు వేసుకొని తింటే అబ్బా చాలా రుచిగా ఉంటుంది.
తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి.
ఈ కందగడ్డల పులుసు కాంబినేషన్గా నేను ఇక్కడ చపాతీ చేశాను. నేను చేసిన కందగడ్డల పులుసు మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching this video.